మనలో ఎంతమంది కారు ద్రాక్షాలు? నిన్ను నువ్వు పుట్టినప్పుడు శ్రేష్టమైన వ్యక్తిగా పుట్టావు, నువ్వు పెరిగినప్పుడు శ్రేష్టమైన వ్యక్తిగా ఉన్నావు, నువ్వు ఉద్యోగం చేసుకున్నప్పుడు శ్రేష్టమైన వ్యక్తిగా ఉన్నావు, నువ్వు చదువుకునేటప్పుడు శ్రేష్టమైన వ్యక్తిగా ఉన్నావు, నువ్వు సంపాదించినప్పుడు శ్రేష్టమైన వ్యక్తిగా ఉన్నావు, నువ్వు దేవుని సన్నిధిలో నిలబడాలన్నప్పుడు వెకిరి వెర్రివాడిగా ఉన్నావు. నువ్వు శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా ఉన్నావా, కారు ద్రాక్షవల్లిలో ఉన్నావా? అరే కుచ్చుతో పోలోనా? హల్లెలూయా. నీకు దేవుడు ఉద్యోగం ఇచ్చింది దేనికి? వినండి, ఎందుకు ఇచ్చాడు దేవుడు? నిన్ను ఒక వ్యక్తిగా ఒక పొజిషన్లో ఎందుకు పెట్టాడు? నీకు మంచి చదువు ఎందుకు ఇచ్చాడు? నీకు మంచి కౌన్సిలింగ్ సీట్ ఎందుకు ఇచ్చాడు? నీకు మంచి పదవి ఎందుకు ఇచ్చాడు? నిన్ను ఒక మంచి హోదాలో ఎందుకు పెట్టాడు? నిన్ను గుర్తించే వ్యక్తికి ఎందుకు పెట్టాడు? నువ్వు అనేక మందికి ఇచ్చే వ్యక్తిగా ఎందుకు పెట్టాడు? నువ్వు దేవుని కోసం ఎలాంటి ఫలాలు ఫలించాలి? శ్రేష్టమైన ద్రాక్షవల్లి. నేనేమంటానంటే ఐగుప్తులో మన కోసం పస్కా పశువు వధించబడింది. నీ పాపాలు, పాప రుణాలు కొట్టివేయబడినాయి. ఐగుప్తు దేశంలో ఉన్న జ్యేష్ఠ కుమారులందరూ చనిపోయారు, కానీ ఇశ్రాయేలీలో ఒక్కళ్ళు కూడా నశించలేదు. కారణం ఎందుకని? అక్కడ ఏం వధించబడింది చెప్పండి? పస్కా పశువు వధించబడింది. అంటే అక్కడి నుంచి మీరు ఏమయ్యారు? నూతన జీవాన్ని పొందుకున్నారు, నూతన సృష్టిగా మార్చబడ్డారు. పులిసిన పిండిని వదిలి పులియని రొట్టెలు పండుగ చేసుకున్నారు. ఐగుప్తు నుండి కనాను వాగ్దాన దేశానికి నడుచుకుంటూ వచ్చారు. దేవునికి స్తోత్రం చెప్దామా? నువ్వు ఎలా ఉండాలంటే పులియని పిండి కలిగిన వ్యక్తిగా ఉండాలి, శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? ప్రతి ఒక్కరు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నువ్వు దేవునికి ఎలాగున్నావు? నిన్ను ఎలా ఫామ్ చేశాడు? నిన్ను ఎలా నాటాడు? నిన్ను ఎలా ప్లాంట్ చేశాడు? నీ బాల్యదినం నుంచి తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఆయన నిన్ను ఎరిగాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను ప్రత్యేకించాడు. హల్లెలూయా, హల్లెలూయా. బాల్యము నుండి తప్పటడుగులు. చూడండి, ఒక పిల్లోడిని పెంచాలంటే ఐదు సంవత్సరాల దాకా తల్లికి మహావేదన, ఎన్ని బాధలో, ఎన్ని కష్టాలు. జలుబు అంటారు, దగ్గంటారు, నిమ్మంటారు, అదంటారు, ఇదంటారు. తల్లి వేదన అంతా ఇంత కాదు. ఐదు సంవత్సరాల వరకు తల్లి పడే పాట్లు అంతా ఇంత ఉండవు. ఆ బిడ్డకి దేవుడు కాపుదలిచ్చాడు. చూడండి, అక్కడ ఏమని ఉంటుందంటే, దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన తీగలను దాని మధ్య బురుజు చేయించి, బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తోటిని ద్రాక్ష పండ్లు ఫలింపలు ఎదురు చూచిన కానీ అది కారు ద్రాక్షలు. దేవుడు ఇంతవరకు తోడుగా ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. మనకి ఇంతవరకు తోడుగా ఉన్నప్పుడు మనము దేవుని కోసం నిలబడవలసిన సమయం వచ్చినప్పుడు నువ్వు దేవుని కోసం నిలబడాలి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. దేవుడు దేవుడు నీ దగ్గరకు వచ్చి నీ ఫలాలు చూసినప్పుడు శ్రేష్టమైన ద్రాక్షవల్లి నాటితే శ్రేష్టమైన ఫలాలు ఇచ్చే వ్యక్తిగానే నీవు ఉండాలి. కారు ద్రాక్షలు కాసే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. హల్లెలూయా. దేవుడు నీ ఇక్కడ కూర్చున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఇది. ప్రతి ఒక్కరి జీవితంలో ఇదిగో ఒక చిన్న పిల్లవాడు, ఎవరైనా కానీ ఒక పేరు తీసుకోండి, ఎవరి పేరు తీసుకున్నా కానీ గెర్షోము ఉన్నాడు. గెర్షోము జీవితం మీ అందరికి తెలుసు, తెలిసిన పుస్తకమే. కొన్ని నెలల ఐసీలో ఉన్నాడు, బ్రతుకుతాడన్న నిరీక్షణ లేదు. సంఘమంతా కన్నీరు కార్చారు. ఆ బిడ్డను ఐసీలో మేము తీసుకున్నప్పుడు నేను అలా ప్రార్థన చేస్తుంటే నా కన్నీటి చుక్కలు ఆ బిడ్డ మీద పడి నాకు తెలుసు, దేవుడికి తెలుసు. నేను ప్రార్థన ఐసీలో ప్రార్థన చేస్తున్న నా కంటిలో నీళ్లు ఆ బిడ్డ మీద పడినాయి. ప్రతి కన్నీటికి దేవుడు విలువనిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఆ బిడ్డ ప్రార్థన ద్వారాగా మళ్ళా బ్రతికి, అసలు ఏమన్నారు, ముక్కులో నుంచి చెవులో నుంచి రక్తం వస్తుందంటే ఇంకేమీ లేదు, పిల్లోడు రాడు. బొడ్లో నుంచి కూడా రక్తం వస్తుంటే పిల్లోడు బట్ బ్రతకడు అనుకున్నాం. ఎంత కాపుదల, ఎంత భద్రత. దేవుడు కంచి వేశాడు, దేవుడు చుట్టూ రాళ్ళు నేరాడు, సాతాను దాడి నుండి కాపాడాడు, ఎంతో కృప చూపించాడు. ఎదిగిన తర్వాత ఫలాలు వెదగడానికి వచ్చేటప్పుడు ఎలాగుండాలంటే నువ్వు దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా ఉండాలి. దేవుని కొరకు శ్రేష్టమైన ఫలాలు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. దేవుణ్ణి మహిమపరిచే ఎవరైనా కానీ, నేను ఉదాహరణ చెప్తున్నాను, అంటే క్లిష్టమైన పరిస్థితుల నుంచి దేవుడు ఆ బిడ్డని నిలబెట్టాడు. వారు యెహోవా మందిరంలో నాటబడిన వారై దేవుని ఆవరణలో వర్ధిల్లాలి. మీ బిడ్డలు లేదా మీరు దేవుని ఆవరణలో వర్ధిల్లే వారిగా ఉండాలి. దేవుడు నిన్ను చూసినప్పుడు అసహ్యించుకునే వ్యక్తిగా ఉండకూడదు. దేవుడు నిన్ను చూసినప్పుడు హేళనకరంగా నువ్వు ఉండకూడదు. త్రోసివేసే వ్యక్తిగా ఉండకూడదు. కాదు లక్ష్యాలు కాస్తే చెట్టుకు నీరు పోస్తాడా, కొన్ని నరికేస్తాడా? నరికేస్తాడా? మనం ఎలా ఎలాగున్నాం, మన ఫలాలు ఎలాగున్నాయి? పులిపిండి లేని వారిగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్దామా? పులి అని రొట్టెల పండుగ. నీ బ్రతుకు, నీ జీవితం, నీ విశ్వాసం, నీ స్టాండర్డ్, నువ్వు నిలబడినప్పుడు నీ స్ట్రాటజీ ఎలా ఉండాలంటే డిగ్నిటీగా ఉండాలి. దేవుడు చూసి బలా నమ్మకమైన దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తాను. దేవుని స్తోత్రం చెప్దామా? ప్రతి ఒక్క వ్యక్తిలో ఆ భావన ఉండాలి. నేను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటబడ్డాను, నేను శ్రేష్టమైన వ్యక్తిగా భూమి మీదకి వచ్చాను, దేవుడు నా దగ్గర నుంచి శ్రేష్టమైన ఫలాలు ఆశిస్తున్నాడు అనేటువంటి గమనం నీకు ఉండాలి. నువ్వు ఆలోచన లేకుండా జీవించకూడదు, ఇష్టానుసారంగా జీవించకూడదు, ఎంచుకున్న భక్తి చేయకూడదు. దేవునికి స్తోత్రం చెప్దామా? పులియని రొట్టెల పండగ అంటే ఆ కపటము, దుష్టత్వము తీసివేయాలి. నీ నోట్లో నుంచి మాటలు, ఏం మాటలు వస్తున్నాయి, ఏం మాట్లాడుతున్నావు, దేవుడు వింటాడు. వింటాడా వినడా? మోషేకు విరోధంగా అహరోను మిరియాము మాట్లాడితే దేవుడు ఆకాశంలో విన్నాడంట. రండి, గుడారం దగ్గరికి పిలిపించి మాట్లాడాడు, తీర్పు తీర్చాడు దేవుడు. ప్రతి మాటకి తీర్పు ఉంటుంది. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం తీయండి.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఇంకా తొమ్మిది నుంచి. దేహమందునను దేహమును విడిచినను ఆయన కిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాను. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున మంచివైనను చెడ్డవైన సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయ సింహాసనం ఎదుట, న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము తీర్పు ఉంటుంది. వినండి, తీర్పు ఉంటుంది. ఈ నోరు ఎందుకు ఇచ్చాడు తెలుసా?
చెప్పండి, ఈ నోరు ఎందుకు ఇచ్చాడు? ఈ నోటితో దేవుణ్ణి స్తుతించడానికి. హల్లెలూయా. ఈ నోటితో దేవుణ్ణి మహిమపరచాలి. ఈ నోటితో దేవునికి కృతజ్ఞతాస్తుతిని చెల్లించాలి. ఎక్కడ నిలబడినా దేవుణ్ణి స్తుతించాలి. నువ్వే పని చేస్తున్నా దేవుణ్ణి స్తుతించాలి. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినా ప్రభుని యేసుక్రీస్తు ద్వారా తండ్రి దేవునికి ఎల్లప్పుడూ. ఎవరైతే ఆ విధంగా ఈ నోటితో దేవుణ్ణి స్తుతిస్తారో వారు శ్రేష్టమైన ద్రాక్షవల్లులుగా ఉంటారు. వారు యెహోవా మందిరంలో నాటబడిన వారై దేవుని ఆవరణలో వర్ధిల్లే వారిగా ఉంటారు. దేవుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు శ్రేష్టమైన ఫలాలు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. సచ్చు రకం ఫలాలు ఇచ్చేవారిగా ఉండకూడదు. కారు ద్రాక్షాలు కాసేవారిగా ఉండకూడదు. ఆయుష్కాలం ఇచ్చాడు దేవుడు. ఆమేన్ చెప్దామా? కృప చూపించాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఎంతోమంది నశించారు, అయినా నిన్ను ఈ భూమి మీద నిలబెట్టాడు. అయినా నీ మీద కనికరిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకోసం ప్రాణం పెట్టాడు, వెల చెల్లించాడు. పులి పిండి లేని వారిగా పులి అని రొట్టెల పండుగ ఆచరించుతున్నప్పుడు ఈ పాఠాన్ని మనం, ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పులి అని రొట్టెల పండుగ అంటే స్వచ్ఛత, పరిశుద్ధత. దేవుని సంఘం ఎలా ఉండాలంటే దేవుని ఎదుట దేవుడు నిన్ను త్రొంగి చూసినప్పుడు నువ్వు పరిశుద్ధమైన వ్యక్తిగా ఉండాలి. దేవుని ఎదుట నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. దేవుడు నీ గురించి పొగిడే వ్యక్తిగా ఉండాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా. హల్లెలూయా.